ఒక ఒక ఏనుగు వెళ్ళేటప్పుడు కుక్కలు అరుస్తాయి అరుస్తాయంట వెనక్కి తిరిగి ఎంత దూరం అని ముందుకు నడుస్తాం అరిచే వాళ్ళు అరుస్తారు మన మన ధ్యేయం మనం అనుకుని మనం ముందుకు వెళ్తూనే ఉండాలి మన వెనక నుంచి అరుస్తారు కానీ మన ముందు వెనక నుంచి అరిచినప్పుడు మనం ఒక అడుగు ముందు ఉన్నట్టే కదా ఐఎమ్ హ్యాపీ వైత్త పాజిటివ్ వైపు మీరు అంటే కొంతమందికి మీరు చెప్పే సజెషన్స్ కావచ్చు చాలామందికి చాలా ఉపయోగపడతాయి అని తెలిసింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనోజ్ అంటే మీ ఓన్ బ్రదర్ కానీ మనోజ్ కూడా నన్ను మన ఇంటర్వ్యూలో చెప్పాడు ఇక చాలు ఈ లైఫ్ అనిపించినప్పుడు అక్క దగ్గరికి వెళ్తే చెప్పేసరికి గట్టిగా కౌల్చుకుని చేసింది ఒక థెరపిస్ట్ దగ్గర జాయిన్ చేసింది సో ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం అక్క అని చెప్పాడు నా ఇంటర్వ్యూలో చెప్పాడు ఇవన్నీ కూడా చెప్పాడు వీ ఆల్ నీడ్ హెల్ప్ అండి లైఫ్ అనేది ఏంటో మనకి పుట్టిన తర్వాత ఏదో కొన్ని నేర్పిస్తారు కొన్ని మనమే అనేసుకుంటాం చెప్పకుండానే మన మన ప్రాంతం బట్టి మనం పెరిగిన వాతావరణం బట్టి బట్ వీ ఆల్ నీడ్ హెల్ప్ ఎక్కడో ఒక దగ్గర వీ ఫీల్ లైక్ మై గాడ్ యునో నేను అనుకునేందుకు సాధించలేకపోతున్నాను సో ఇంకెందుకు ఈ లైఫ్ అన్న ఒక ఇది నేను ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశాను డబ్బులు పోయింది ఒక సినిమా తీశాను అది పోయింది అనుకున్నప్పుడు నిరాశ పడిపోయినప్పుడు ఎక్కడితో ఆగిపేస్తే చాలు కదా అని ప్రతి వ్యక్తి లైఫ్లోనూ ఎక్కడో ఒక దగ్గర అనిపిస్తుంది దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ టైం దట్ ఏదో మీ లైఫ్లో పెద్ద మార్పు వచ్చే టైం అది అని దాన్ని నిలదొక్కున్నప్పుడే దేవుడు మీకు ఆ హెల్త్ ఏదో చూపిస్తారు బట్ చాలామంది అక్కడ తాకొచ్చి నిరాశపడిపోయి ఆగిపోతారు అండ్ దే నెవర్ సీ ద లైట్ అండ్ మనోజ్కి ఆ టైంలో ఎవరు అవసరం ఉన్నది కానీ నేను ఐ ఐ టేక్ ఛాన్సెస్ విత్ మనోజ్ ఇది చేయిరా అది చేయిరా అండ్ ఐ డోంట్ నాట్ గివ్ అప్ ఆన్ హిమ్ అండ్ ఎక్కడో ఒక దగ్గర లొంగుతాడు అందరితోటి ఇంత టైం అండ్ ఇంత ఎఫర్ట్ పెట్టలేము పెట్టకూడదు గారు బట్ మనోజ్కి నవ్ ఐ ఫీల్ ఇంకా ఇప్పుడు వచ్చి అడిగినా కూడా నీకు చెప్పింది చాలు నేను నువ్వు చూసుకో అని ఐ బికాజ్ నౌ గట్ ఎక్కిచ్చేసాను నేను నా నా పరాన ఇంకా లెట్ హిమ్ ఇస్ లైఫ్ మనోజ్ ఇప్పుడు ఒక పది మందికి చెప్తున్నాడు ఏంటి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే తెరపిస్ దగ్గరికి వెళ్ళండి ఫ్యామిలీతో కూర్చోండి కౌన్సిలింగ్ తీసుకోండి అవును హండ్రెడ్ పర్సెంట్ సో అవన్నీ మనోజ్ చాలా మెచ్యూర్గా చెప్తున్నాడు బికాస్ ఆఫ్ యూ నా నేను ఇన్నర్ వర్క్ చేయకుండా సెల్ఫ్ ఫీలింగ్ లేకుండా నేను ఎంత హ్యాపీగా ఎంత సటిల్గా సటిల్ ఇన్ మై సోల్ ఇన్ మై భావన బికాజ్ నా ఇన్ ఇంతకుముందు ఇంటర్వ్యూస్కి ఇప్పటికీ నాకే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ఇన్ ఇన్ ద పర్సన్ ఐ యామ్ చాలా ఫ్రిగర్ అయిపోయేదాన్ని ఇంతకుముందు ఇప్పుడు ఓకే దట్స్ యువర్ ఒపీనియన్ ఐ డోంట్ హ్యావ్ టు అగ్రీ ఆన్ ఇట్స్ బట్ దట్స్ ఓకే అండ్ ఆల్ దట్ స్ట్రెంగ్త్ కేమ్ ఫ్రమ్ నేను ఎవరో హూ మ్ ఐ రమణ మహర్షి గారు అదే అంటారు నువ్వెవరో నువ్వు తెలుసుకో హూ ఆర్ యూ అంతే హూ యామ్ ఐ ఐ యామ్ అని నువ్వు చెప్పుకోగలిగినప్పుడే నువ్వేంటో నీకు అర్థమవుతుంది బట్ ఐ యామ్ దిస్ అనేది మనం చాలా చెప్పుకోలేము ఐ యామ్ సోన్ సోస్ డాటర్ సోన్ సోస్ ఇది ఈ దాన్ని ఏమంటారు అవుట్ రీచ్ చేస్తాం కానీ మనం ఓన్ చేసుకో అక్కడే వచ్చే ప్రాబ్లం మంది మనం ఓన్ చేసుకుంటే దెన్ లైఫ్ బికమ్స్ లిటిల్ బిట్ మోర్ ఈజియర్ ఈజీ అని మటుకో లైఫ్ ఇట్స్ వెరీ వెరీ డిఫికల్ట్ యూ టు లెర్న్ హౌ టు నావిగేట్ త్రూ ఇట్ అంటే మామూలుగా మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఇలాంటి ఇష్యూస్లో చాలామందికి హెల్ప్ చేయటం కానీ పెద్దదానికి రియాక్ట్ అవుతుంటారు సో ఏదో ఒకటి మీరు ట్విట్టర్లో పెట్టడం కానీ దానికి సమ రియాక్ట్ అవుతుంటారు ఇది అంటే ఇలా కంటిన్యూ చేయడం అనేది అంటే మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమా లేకపోతే ఎనీథింగ్ అంటే జనాల్లో అవేర్నెస్ అంటే సొసైటీలో అవేర్నెస్ హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ అండి నేనేదో రైట్ అనుకునేది మీకు రైట్ అని అనిపించాల్సిన అవసరం లేదు బట్ నాలో ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అండ్ ఎస్పెషలీ బీయింగ్ ఇన్ ద పొజిషన్ ఆఫ్ పవర్ ఇఫ్ యూ డూ నాట్ స్టాండప్ ఫర్ సమ్థింగ్ దెన్ వాట్ ఈస్ యువర్ లైఫ్ ఫర్ నేను నేర్చుకుంది ఏంటంటే ప్రతి బ్యాటల్లోకి వెళ్ళిపోకుండా చూస్ యువర్ బ్యాటిల్స్ డాక్ చాలా వాటి గురించి చాలా చెప్పాలనిపిస్తుంది కానీ ప్రతి దానిలోనే దూరలేను అల్టిమేట్లీ ఐమ్ అన్ యాక్టర్ అండ్ అన్ ఎంటర్టైనర్ నా నా పరిధి ఏదో నేను నేర్చుకొని బట్ సర్టన్ థింగ్స్ దట్ ఆర్ ఇంకా నాకు నిద్ర రావట్లేదు అనేది ఐ డెఫినెట్లీ కమ్అట్ అండ్ టాక్ అబౌట్ ఇట్ అంటే కొన్ని జరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు కోపం వచ్చేస్తుంటుంది కదా అలా చాలా వస్తుందండి కోపం బట్ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని అది మీ జర్నీ అని నేర్చుకుంటున్నా తెలుగు వాళ్ళకు అవకాశాలు ఇవ్వట్లేదు సరిగా మన దర్శక నిర్వాతలను ఒక చిన్న కామెంట్ చేశారు చిన్నది కాదండి లౌడ్గానే చెప్తున్నాను నాకే కాదు నేను నన్ను అనట్లేదు ఇంతకు ముందు మనం మన తెలుగు యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అందరూ పాన్ ఇండియా సినిమాస్ తీసిన వాళ్ళే ఎందుకో మరి మన తెలుగు వాళ్ళు మన తెలుగు యాక్టర్స్ని ప్రోత్సహించడంలో ఎందుకు జంకుతారు నేను అనసూయం చూసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాను యూనో నో తన్ని ఎంతమంది ఎన్నే అంటారు అని షీఈ్ రియలీ అన్ ఇన్స్పిరేషన్ ఫర్ మీ ఎంతమందినైనా నిల్ల తొక్కుకొని తనకు నచ్చినట్టు తను ఉంటుంది చూడు హ్యాట్ సాఫ్ట్ బట్ చాలామంది ఆ భయంతో మనం పరదాలేసేసుకొని వెనకాల ఆగిపోతూ ఉంటాం అండ్ మనుషుల్ని బయటికి రానివ్వట్లేదు బికాజ్ ఎవరికి ఊరికి ఎంత వింటాం మనకి ఎందుకు వచ్చిందిలే అని వదిలేసుకుంటాం మనం బట్ అది దాటుకొని బయటకు వాళ్ళంటే నేను చాలా చాలా నేను ఇన్స్పైర్ అవుతూ ఉంటాను అనమాట సో ఐ ఇట్స్ ఓపెన్ క్వశ్చన్ వై మీ మీరు ఒక హిందీ అమ్మాయిని తీసుకొచ్చి ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చే బదులు ఒక తెలుగు అమ్మాయికి ఇవ్వండి అట్లీస్ట్ ఆ భాష భావన మీనింగ్ ఆ పిల్లకి అర్థమవుతుంది కదా దట్స్ మై బాధ అంతే అంటే చాలా మంది హీరోలు కానీ ప్రభాస్ గారు కావచ్చు నెక్స్ట్ ఎన్టీఆర్ వీళ్ళందరితో మీరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అందరితో వాళ్ళకు మంచి సజెషన్స్ కూడా ఇస్తుంటారేమో మీ పాట ఎవరికి సజెషన్ ఇచ్చేదాన్ని కాదండి నేను అందరినీ సెలబ్రేట్ చేసేదాన్ని హూ ఐ మై టు గివ్ సెలబ్రేట్ చేస్తుంది ఆఫ్ కోర్స్ దాట్ ఐ విల్ డూ బట్ ఎవరికి ఉద్దేశాలు ఇవ్వడము సరే ఇవి అంత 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 టైం వేస్ట్ పండ్లు వద్దు ఎవరికి యాక్చువల్లీ లక్ష్మీప్రసాద్ గారు ఎలాంటి క్యారెక్టర్స్ కోరుకుంటున్నారు అంటే మీ గురించి ఎలాంటి క్యారెక్టర్స్ రాయాలనుకుంటున్నారు రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ మీరు అనుకునేది ఇలాంటి క్యారెక్టర్లు చేయాలని ఉంది అనుకుంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది ఇలాంటివి రాయాలేవో లక్ష్మీప్రసాద్ నేను ఇన్ని క్యారెక్టర్స్ చేశాను ఒకటి నేను ఒకటి చేసింది ఇంకోటి చేయలేదు మళ్ళీ నేను వచ్చి ఇలాంటిది చేయాలి అని నేను అనుకోకూడదు కదా ఐ వాంట్ అ గుడ్ డైరెక్టర్ టు సీ దాట్ ఇన్ మీ అని మా మాంశీ గారు అంటుంటారు ఇలాంటి సినిమా మీకు పడలేదండి మమ్మల్ని ఎప్పుడు చూడలేదండి అని యా అనుకుంటున్నాను నేను ఇది ఏం ఉంది పెద్ద బట్ ఈవెన్ దాట్ ద గెటప్ కానీ ఆ లుక్ కానీ ఆ యాటిట్యూడ్ కానీ ఐ గెస్ పీపుల్ హ్యావ్ నాట్ సీన్ మీ ఇన్ అ క్యారెక్టర్ లైక్ దాట్ బట్ నాకు నేను ఇది అని చెప్పలేను ఐ లైక్ టు ప్లే ఆల్ క్యారెక్టర్స్ రియలీ ఐ ఐ ఎంజాయ్ దట్ ఈస్ ద ఛాలెంజ్ ఫర్ మీ టు ఇది ఇది నేను చేయగలిగినా లేదా అన్నీ ఆ క్యారెక్టర్లోకి వెళ్ళి ఆ దాన్ని రియల్ చేయడం అనేది నాకు ఇష్టం అంటే దక్ష దక్ష విషయానికి వస్తే అసలు ఈ సినిమాలో అంటే ఆడియన్స్ ఏ మైండ్ సెట్తో వచ్చి చూడాలనుకుంటున్నారు ఏ మైండ్ సెట్ పెట్టుకున్నాం అక్కడి వచ్చావా ఎంటర్టైన్ అయ్యావా ఒక మంచి సినిమా చూసావా వెళ్ళావా నేనేమి బోధించట్లేదు మీ తల తినట్లేదు జస్ట్ వచ్చావా ఇట్స్ అ క్రైమ్ థ్రిల్లర్ గెట్ ఎంటర్టైన్డ్ గో హోమ్ అండ్ గో టు స్లీప్ బై సమ్ పాప్కార్న్ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద మూవీ అంతే తెలుగు తమిళ్ ఒకటి చేస్తున్నానండి అండ్ హిందీలో ఐ జస్ట్ ఫినిష్డ్ వన్ షో అవుట్ ఆన్ అమెజాన్ కాల్ ట్రేటర్స్ అండ్ ఇంకో టూ సబ్జెక్ట్స్లో వీ వర్కింగ్ ఆన్ ఇట్ రైట్ లాంగ్వేజ్ తమిళ్ తెలుగు ఒకటి చేస్తున్నాను ఇట్స్ డ్యూయల్ లాంగ్వేజ్ అండ్ దెన్ అనదర్ వన్ దట్ వర్కింగ్ ఆన్ తెలుగు

ఒక ఒక ఏనుగు వెళ్ళేటప్పుడు కుక్కలు చేర అరుస్తాయంట వెనక్కి తిరిగి ఎంత దూరం అని ముందుకు నడుస్తాం అరిచే వాళ్ళు అరుస్తారు మన మన ధ్యేయం మనం అనుకుని మనం ముందుకు వెళ్తూనే ఉండాలి మన వెనక నుంచి అరుస్తారు కానీ మన ముందు వెనక నుంచి అరిచినప్పుడు మనం ఒక అడుగు ముందు ఉన్నట్టే కదా ఐఎమ్ హ్యాపీ వైత్త పాజిటివ్ వైపు మీరు ఇచ్చే అంటే కొంతమందికి మీరు చెప్పే సజెషన్స్ కావచ్చు చాలామందికి చాలా ఉపయోగపడతాయని తెలిసింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనోజ్ అంటే మీ ఓన్ బ్రదర్ కానీ మనోజ్ కూడా నన్ను మన ఇంటర్వ్యూలో చెప్పాడు ఇక చాలు ఈ లైఫ్ అనిపించినప్పుడు అక్క దగ్గరికి వెళ్తే చెప్పేసరికి గట్టిగా అక్కడించుకుని చేసింది ఒక థెరపిస్ట్ దగ్గర జాయిన్ చేసింది సో ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం అక్క అని చెప్పాడు నా ఇంటర్వ్యూలో చెప్పాడు అక్కడ ఇవన్నీ కూడా చెప్పాడు వీ ఆల్ నీడ్ హెల్ప్ అండి లైఫ్ అనేది ఏంటో మనకి పుట్టిన తర్వాత ఏదో కొన్ని నేర్పిస్తారు కొన్ని మనమే అనేసుకుంటాం చెప్పకుండానే మన మన ప్రాంతం బట్టి మనం పెరిగిన వాతావరణం బట్టి బట్ వీ ఆల్ నీడ్ హెల్ప్ ఎక్కడో ఒక దగ్గర వి ఫీల్ లైక్ మై గాడ్ యునో నేను అనుకునేందుకు సాధించలేకపోతున్నాను సో ఇంకెందుకు ఈ లైఫ్ అన్న ఒక ఇది నేను ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశాను డబ్బులు పోయింది ఒక సినిమా తీశాను అది పోయింది అనుకున్నప్పుడు నిరాశ పడిపోయినప్పుడు ఇక్కడితో ఆగిపేస్తే చాలు కదా అని ప్రతి వ్యక్తి లైఫ్లోనూ ఎక్కడో ఒక దగ్గర అనిపిస్తుంది దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ టైం దట్ ఏదో మీ లైఫ్లో పెద్ద మార్పు వచ్చే టైం అది అని దాన్ని నిలదొక్కున్నప్పుడే దేవుడు మీకు ఆ వెళ్తురు ఏదో చూపిస్తారు బట్ చాలామంది అక్కడ తాకొచ్చి నిరాశపడిపోయి ఆగిపోతారు అండ్ దే నెవర్ సీ ద లైట్ అండ్ మనోజ్కి ఆ టైంలో ఎవరు అవసరం ఉన్నది అని నేను ఐ ఐ టేక్ ఛాన్సెస్ విత్ మనోజ్ ఇది చేయిరా అది చేయరా అండ్ ఐ డోంట్ నాట్ గివ్ అప్ ఆన్ హిమ్ అండ్ ఎక్కడో ఒక దగ్గర లొంగుతాడు అందరితోటి ఇంత టైం అండ్ ఇంత ఎఫర్ట్ పెట్టలేము పెట్టకూడదు గారు బట్ మనోజ్కి నౌ ఐ ఫీల్ ఇంకా ఇప్పుడు వచ్చి అడిగినా కూడా నీకు చెప్పిన చాలు నేను నువ్వు చూసుకో అని ఐ బికాజ్ నౌ గట్ ఎక్కిచ్చేసాను నేను నా నా పరాన ఇంకా లెట్ హిమ్ లివ్ లైఫ్ మనోజ్ ఇప్పుడు ఒక పది మందికి చెప్తున్నాడు ఏంటి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళండి ఫ్యామిలీతో కూర్చోండి కౌన్సిలింగ్ తీసుకోండి అవును హండ్రెడ్ పర్సెంట్ సో అవన్నీ మనోజ్ చాలా మెచ్యూర్డ్గా చెప్తున్నాడు బికాస్ ఆఫ్ నేను ఇన్నర్ వర్క్ చేయకుండా సెల్ఫ్ ఫీలింగ్ లేకుండా నేను ఇంత హ్యాపీగా ఎంత సటిల్గా సటిల్ ఇన్ మై సోల్ ఇన్ మై భావన బికాజ్ నా ఇంతకు ముందు ఇంటర్వ్యూస్కి ఇప్పటికీ నాకే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ఇన్ ఇన్ ద పర్సన్ ఐ యామ్ చాలా ఫిగర్ అయిపోయేదాన్ని ఇంతకుముందు ఇప్పుడు ఓకే దట్స్ యువర్ ఒపీనియన్ ఐ డోంట్ హ్యావ్ టు అగ్రీ ఆన్ ఇట్స్ బట్ దట్స్ ఓకే అండ్ ఆల్ దట్ స్ట్రెంగ్త్ కేమ్ ఫ్రమ్ నేను ఎవరో హూ మ్ ఐ రమణ మహర్షి గారు అదే అంటారు నువ్వెవరో నువ్వు తెలుసుకో హూ ఆర్ యు అంతే హూ యామ్ ఐ ఐ యామ్ అని నువ్వు చెప్పుకోగలిగినప్పుడే నువ్వేంటో నీకు అర్థమవుతుంది బట్ ఐ యామ్ దిస్ అనేది మనం చాలా చెప్పుకోలేము ఐ ఆమ్ సోన్ సోస్ డాటర్ సోన్ సోస్ ఇది ఈ దాన్ని ఏమంటారు అవుట్ రీచ్ చేస్తాం కానీ మనం ఓన్ చేసుకో అక్కడే వచ్చే ప్రాబ్లం మంది మనం ఓన్ చేసుకుంటే దెన్ లైఫ్ బికమ్స్ లిటిల్ బిట్ మోర్ ఈజియర్ ఈజీ అని మటుకో అన్న లైఫ్ ఇట్స్ వెరీ వెరీ డిఫికల్ట్ యుటిల్ లెర్న్ హౌ టు నావిగేట్ త్రూ ఇట్ అంటే మామూలుగా మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఇలాంటి ఇష్యూస్లో చాలామందికి హెల్ప్ చేయడం కానీ పెద్దదానికి రియాక్ట్ అవుతుంటారు సో ఏదో ఒకటి మీరు ట్విట్టర్లో పెట్టడం కానీ దానికి సమ రియాక్ట్ అవుతుంటారు ఇది అంటే ఇలా కంటిన్యూ చేయడం అనేది అంటే మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమా లేకపోతే ఎనీథింగ్ అంటే జనాల్లో అవేర్నెస్ అంటే సొసైటీలో అవేర్నెస్ తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ అండి నేనేదో రైట్ అనుకునేది మీకు రైట్ అని అనిపించాల్సిన అవసరం లేదు బట్ నాలో ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అండ్ ఎస్పెషలీ బీయింగ్ ఇన్ ద పొజిషన్ ఆఫ్ పవర్ ఇఫ్ యూ డూ నాట్ స్టాండ్ అప్ ఫర్ సంథింగ్ దెన్ వాట్ ఈస్ యువర్ లైఫ్ ఫర్ నేను నేర్చుకుంది ఏంటంటే ప్రతి బ్యాటల్లోకి వెళ్ళిపోకుండా చూజ్ యువర్ బ్యాటిల్స్ డాక్టర్ అలా వాటి గురించి చాలా చెప్పాలనిపిస్తుంది కానీ ప్రతి దానిలోనే దూరలేను అల్టిమేట్లీ ఐమ్ అన్ యాక్టర్ అండ్ అన్ ఎంటర్టైనర్ నా నా పరిధి ఏదో నేను నేర్చుకొని బట్ సర్టన్ థింగ్స్ దట్ ఆర్ ఇంకా నాకు నిద్ర రావట్లేదు అనేది ఐ డెఫినెట్లీ అవుట్ అండ్ టాక్అౌట్ ఇట్ అంటే కొన్ని జరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు కోపం వచ్చేస్తుంటుంది కదా అలా చాలా వస్తుందండి కోపం బట్ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని అది మీ జర్నీ అని నేర్చుకుంటున్నా అంటే మీరు అన్నట్టుగా తెలుగు వాళ్ళకు అవకాశాలు ఇవ్వట్లేదు సరిగా మన దర్శక నిర్వాతలను ఒక చిన్న కామెంట్ చేశారు చిన్నది కాదండి లౌడ్గానే చెప్తున్నాను నాకే కాదు నేను నన్ను అనట్లేదు ఇంతకు ముందు మనం మన తెలుగు యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అందరూ పాన్ ఇండియా సినిమాస్ తీసిన వాళ్ళే ఎందుకు మరి మన తెలుగు వాళ్ళు మన తెలుగు యాక్టర్స్ని ప్రోత్సహించడంలో ఎందుకు జంకుతారు నేను అనసూయం చూసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాను యూనో నో తన్ని ఎంతమంది ఎన్నే అంటారు అని షీఈ్ రియలీ అన్ ఇన్స్పిరేషన్ ఫర్ మీ ఎంతమందినైనా నిల్ల తొక్కుకొని తనకు నచ్చినట్టు తను ఉంటుంది చూడు హ్యాట్ సాఫ్ట్ బట్ చాలామంది ఆ భయంతో మనం పరదాలేసేసుకొని వెనకాల ఆగిపోతూ ఉంటాం అండ్ మనుషుల్ని బయటికి రానివ్వట్లేదు బికాజ్ ఎవరికి ఊరికి ఎంత వింటాం మనకి ఎందుకు వచ్చింది లేని వదిలేసుకుంటాం మనం బట్ అది దాటుకొని బయటకు వచ్చే